వెళ్ళిపోవడం. ఉన్నారా ముసలోళ్ళు? బాగా గుర్తుంచుకోండి. పొద్దున ఒక ముసలమ్మ వచ్చింది, అయ్యా అయ్యా అంట. అయ్యా అంటే మామూలు ముసలమ్మేం కాదు, ఎమ్మెల్యే గారితో మాట్లాడుద్ది. ఆ మరి మనవడంట కొట్టి పెన్షన్ లాగేసుకుంటున్నాడంట. చూసారా? దేనికి? వాళ్ళు చూడు చెప్తారా? చెప్పరు, చెప్పరు. మీరెందుకు చెప్తారు? కొట్టి లాగేసుకుంటున్నాడంట. ఎంత విచిత్రమో చూసారా? ఎంత బాధకరమైన విషయమో చూసారా? నువ్వు కొట్టి ముసలమ్మ దగ్గర పింఛన్ లాగేసుకుంటావనే వాళ్ళకి ఇచ్చేది. ముసలమ్మ ఏదో నాలుగు ఇడ్లీ ఎక్కడన్నా తింటుందని గవర్నమెంట్ వారు వారికి పింఛన్ ఇస్తున్నారు. వాళ్ళ డబ్బులు అంటుకోమాకండి, అది పాపం కదా కదా. ఎట్లా అది? వాళ్ళు కృతజ్ఞతతో కొన్నిసార్లు దశంభాగం కూడా తెచ్చిస్తున్నారు. అయ్యారు నాలుగు వేలు దొరికితే నాలుగు వందలు ఇస్తున్నారు. దైవజనుడు పరిచర్యలో వాడతాడు, అవసరమైతే అదే ముసలమ్మకి అవసరమైనప్పుడు మళ్ళా వాడతాడు.
వాడతాం.
దేవునికి స్తోత్రం. మేమేమి వాటిని తీసుకెళ్లి బంగారపు చైన్లు మెడలో వేసుకుని గుండీలు తీసేం తిరగం. అంతే, అర్థమవుతుందా మీకు? మేమేమి వాటిని తీసుకెళ్లి మందు తాగాం. మరి ఆ వృద్ధురాలు, నేను వృద్ధుల దగ్గరికి ఎందుకు వెళ్ళానంటే, ఈ వృద్ధులు ఏం చేస్తారంటే కాలానికన్నా ముందు పోయిన బ్యాచ్ని చూసి పటా పటా కన్నీరు విడుస్తారు. అయ్యా నాకన్నా ముందు నువ్వు వెళ్ళిపోయావా అంటారు. వాడు ఎందుకు వెళ్ళాడు? దేవుడు అన్యాయం చేశాడంటారు. దేవుడు అన్యాయం చేశాడా? చేయలా. అధికమైన దుర్మార్గపు పనులు చేయడం వల్ల కాలానికన్నా ముందు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, నెంబర్ వన్. నంబర్ టూ, సృష్టికర్త ఆయన కాబట్టి ఆయన ఏ టైంలోనైనా పిలవచ్చు. ఒక దైవజనుడు చెప్పాడు, తోట యజమానుడు అంట బెండ తోట వేసినప్పుడు, చెప్పండి పాస్టర్ గారు, లే ఇప్పుడు బెండ తోట తెలుసుగా మీకు, బెండ తోట వేస్తే బెండకాయలు కొయ్యాలంటే ఎట్లా కోస్తాం
ఎగిరేస్తారు.
చెప్పండి? తలకాయలు ఎలా అంటాం అంటే లేతగా ఉందో అబ్బా ముదిరిందో అని.
ఎగురుపుతారు. లేతగా ఉందో ముదిరిందని
లేత ఎగురుకు కావాలంటే లేతగా ఉన్నప్పుడు కోస్తాం, దప్పడానికి కావాలంటే ముదిరినాక కోస్తాం, విత్తనానికి కావాలంటే చెప్తారేమో చూడండి, అసలు ఎండిపోయినాక మనల్ని ప్రభు ఎప్పుడు పిలవాలనేది ఆయన ఇష్టం.
ముదిరింటారు, ఎండింటారు.
ఒకవేళ ఒక దైవజనుడు, ఒక దైవజనురాలు, ఒక మంచి బిడ్డో, నా నా సేవకుడా, నా ప్రియ బిడ్డ, అబ్బా ఎంత భక్తిరా నీకు, ఎంత ఎంత భయమురా, ఎంత యోగ్యమైన బిడ్డవు నీకు, ఇలాంటి ఈ లోకము, హెబ్రీ పత్రికలో అంటాడు ఈ మాట, అలాంటి వారికి ఈ లోకము, అయ్యగారు ఎట్లా అన్నాడు పెద్దయ్య గారు, యోగ్యమైనది కాదన్నాడు.
యోగ్యమైన
చూసారా? అంటే అలాంటి వాళ్ళు ఎక్కడ ఉండాలని కోరుకుంటాడు?
ప్రభు తన దగ్గర ఉండాలి.
ఏమండి, నేను ఆ మధ్య విన్నాను, ఒబామా గారు అమెరికన్ ప్రెసిడెంట్ హైదరాబాద్ వచ్చినప్పుడు అంటే అయ్యగారు, హైదరాబాద్ బిర్యానీ మీలో ఎంతమందికి తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఫేమస్.
అదే
హైదరాబాద్ బిర్యానీ అంటే ఇండియా ఇండియాలోనే కాదు, in the world it is famous. ఆ బిర్యానీ తిని ముగ్ధుడైపోయాడంట.
ఎవరు? అమెరికన్ ప్రెసిడెంట్ ఒబామా ముగ్ధుడైపోయి, అబ్బాయి ఏం బాగుందన్నా, ఎవరు తయారు చేశారన్నాడంట ఫలానా వాడు. చెఫ్ వన్ గురించి చెప్పినప్పుడు ఒబామా సాయంత్రానికో రెండో రోజుకి వెళ్తాడు కదా, ఈ లోపు అతనికి కావాల్సినదంతా ప్రిపేర్ చేసి వీసా, అమెరికన్ వీసా కావాలంటే మీకు తెలుసుగా ఇప్పుడు ఎన్ని తిప్పలు పడుతున్నారు. తెల్లారేపాటికి వీసా ప్రిపేర్ చేసి ప్రెసిడెంట్ తో పాటు ఎక్కిచ్చేశారంట. ఎందుకని? అతడు కోరుకున్నాడు కాబట్టి. చూసారా, ఆయన ఎవరు? ఒక రకంగా ప్రపంచాది నేత లేక అమెరికా అధ్యక్షుడు కాబట్టి. మరి ఈయనెవరు?
ప్రపంచాది
సర్వాధికారి, సర్వోన్నతుడు, అమెరికా అధ్యక్షుడు సహా పూజించి ఆరాధించుచున్నటువంటి దేవాతి దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన రమ్మంటే వెళ్ళొద్దా?
హల్లెలూయా.
ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా ఎందుకు ఇస్తున్నానంటే, ప్రవక్త యొక్క శిష్యుడు లేక ప్రవక్తల శిష్యులలో ఒకడు, ఆ అతడు ముందు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? పిల్లలేమో చిన్న పిల్లలంట, వెళ్ళిపోయాడు. నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయాడు. ఆ చదువమ్మా. అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉండినని నీకు తెలిసే ఉన్నది.
తెలిసే
బాగుందా అయ్యగారు? ఈ పదం బాగోలేదా?
చాలా బాగుంది.
చాలా బాగుంది అన్నారు. అయ్యగారిని ప్రశ్నలు ఎత్తినట్టుందా? ఏంటి చాలా బాగుందో చెప్పండి.
అతడు.
అతడు భయభక్తులు గలవాడని నీకు తెలిసే ఉన్నది. ఫేస్బుక్ లో ఉన్నవాళ్ళు కొత్త పాతదనుకుని వినే వినకుండా ఉండేరు, వినండి. పాతదైనా కొత్త ద్రాక్షారసాన్ని ప్రభు అనుగ్రహించగలిగిన తిత్తులు పాతవే, కాని ద్రాక్షారసము క్రొత్తది పోయగలిగిన సమర్థుడు ఆయన. దేవునికి స్తోత్రం.